హాయ్ అండి, welcome to my cooking channel. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. ఇది ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో ప్రాసెస్ చూపిస్తాను. గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు పల్లీలు వేసుకుంటున్నాను.
ఇందులోకి ఒక గుప్పెడు పల్లీలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పల్లీలను కొద్దిగా వేయించుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకుంటున్నాను. పల్లీలు ధనియాలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. పల్లీలను వేయించుకున్న తర్వాత అదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకుంటున్నానండి. 2 గిన్నెల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టిన వెల్లుల్లిపాయలను వేసుకుంటున్నాను. 10 వెల్లుల్లిపాయలని ఇలా కట్ చేసి వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర. ఇవి దోరగా వేగిన తర్వాత ఒక కట్ చేసిన ఉల్లిపాయను వేసుకుంటున్నానండి. కొద్దిగా కరివేపాకు. ఉల్లిపాయలు కరివేపాకు వేగిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయలని ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిని మంచిగా వేగనివ్వాలి. గోరుచిక్కుడుకాయలు వేగేలోపు ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను మిక్స్ చేసుకుంటున్నానండి. గోరుచిక్కుడుకాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. పసుపు వేసి 2 నిమిషాల పాటు వేగిన తర్వాత రుచికి సరిపడా కారం వేసుకుంటున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ముందుగా కొంచెం వేసానండి, చూసి వేసుకోవాలి. ఇవి మొత్తం వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు వేగనివ్వాలి. 5 నిమిషాల పాటు వేగిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీల పొడిని వేసుకుంటున్నాను. పల్లీల పొడి వేసి కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు వేగితే చాలండి.
2 నిమిషాల పాటు వేగిన తర్వాత చివరగా కొత్తిమీర వేసి కలిపేసి దింపేసుకోవటమేనండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. చూసారు కదండి, గోరుచిక్కుడుకాయ ఫ్రైని ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పట్లా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my videos.